హల్లెలూయని పాడెదను,
ఎలుగెత్తి కొనియాడెదను. హల్లెలూయని పాడెదను, ఎలుగెత్తి కొనియాడెదను. విలసిల్లు నీ సన్నిధిలో, విలసిల్లు నీ సన్నిధిలో, వికసించు సహవాసములో, వికసించు సహవాసములో. హల్లెలూయని పాడెదను, ఎలుగెత్తి కొనియాడెదను.
ఆరో వచనం పాడుకుందాం. ఆత్మా స్వాతంత్ర్యముతోను,
ఆత్మా ఖడ్గముతోను, ఆత్మా స్వాతంత్ర్యముతోను, ఆత్మా ఖడ్గముతోను, ఆత్మాభిషేకముతో, ఆత్మాభిషేకముతో, అలరారు నీ పరిచర్య, అలరారు నీ పరిచర్య. హల్లెలూయని పాడెదను, ఎలుగెత్తి కొనియాడెదను.
చాలు. దేవుని వాక్యం చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి యోహాను సువార్త 11వ అధ్యాయం 25వ వచనం చదువు. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికీ చనిపోడు. చిన్న ప్రార్థన చేసుకో. ప్రేమ కలిగిన తండ్రి, ఈ యొక్క రెండవ దినము రాత్రి విస్తరించి దాసుల ద్వారా మాట్లాడారు కనుక ప్రభు, నీ పునరుత్థానము బలముతోనూ నాయన ఆత్మ సంబంధమైన ఈ యొక్క మరణమును జీవమును జీవితమును నిత్య జీవార్థమైనటువంటి జీవమును ఇచ్చినట్లు ఈ మాటలు దీవించి వివరించుటకు సహాయము దయచేయి.
ఏ ఒక్కరును నశించక రక్షణ పొందు వృధా పోక ఉన్నట్లు నీవు కార్యం చేయనట్లు ఈ మాటలను ప్రతి వారి హృదయంలో ఫలింపచేయము. యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ మాట మరియా, మార్తా, లాజరు ఈ కుటుంబములోనికి వచ్చినప్పుడు లాజరు చనిపోయి 4 దినాల ఏడయ్యా, నీవు ఇక్కడికి వచ్చినట్లయితే ముందే కబురు పెట్టినప్పుడు సావకుండా ఉండేవాడే అని మార్త అన్నప్పుడు మార్తతో ప్రభు ఈ మాట పలికాడు. ఏమని? పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయిన బ్రతుకును, బ్రతికినాక మళ్ళా విశ్వాసముంచువాడు ఎన్నటికి చనిపోడు. కనుక లాజరు విన్నారా? లాజరు 2 సార్లు చనిపోయాడు కదా, 2 సార్లు చనిపోయాడా? మనం అట్లా అనుకున్నాం. ఒకసారే చనిపోయాడు, రెండవసారి కొనుపోబడ్డాడు, ఆత్మ మరణించలేదు. అర్థమవుతుందా? ఎందుకనంటే చనిపోయిన వానిని బ్రతికించి శారీరకంగా బ్రతికించడమే కాదు, వాని ఆత్మను కూడా రక్షణ అనుభవంలో పునరుద్ధాన బలముతో ఆయన పునరుద్ధానుడైన ప్రభు తిరిగి లేచి పరలోకమును కొరకే మహిమ దేవుడిగా వెళ్ళినట్లు, అవును, తన అనుభవంలో చావకుండా నిరంతరం ఉండి పరలోకానికి కొనిపోబడ్డాడు. అలాగనే ఒక జన్మ జన్మించిన వానికి వింటున్నారా, 2 మరణాలు ఉంటాయి. 2 జన్మలు జన్మించిన వానికి ఒక మరణం ఉంటుంది అన్నాడు దాసుడు. 2 జన్మలు ఏంటి అంటే, ఒకటి శారీరకంగా తండ్రి యందు తల్లికి జన్మించు, రెండో జన్మ అంటే చనిపోయి మళ్ళా కుక్కాయి నక్కాయి కాదు, నూతన జన్మలు ప్రభు అయిన యేసునందు విశ్వాసము ద్వారా పునరుద్ధాన జీవము పొంది, అవును, ఇదివరకు జీవము పొంది జీవించు ప్రాణులుగా కలిగిన వారికి కలిగిన మరణమును బట్టి పాపములో మరణించిన వాడు యుగ యుగములు రెండవ మరణం అనే నరకానికి పోకుండా పునరుద్ధాన జీవాన్ని బట్టి, అవును, రెండో మరణం కొనిపోపడ్డాడు. రెండో మరణం పొందకుండా నరకానికి పొందు. కనుక మహిమ దేహమును దాల్చినట్లుగా దేవుని యొక్క నామమును వచ్చిన ఆయన దేహము సశరీరం, పాపము లేని దేహం. అందుకని ఆయన శరీరము మన కొరకు మన మరణం అనుభవించిన కొరకు మరణించినట్లున్నా కుళ్ళిపోలేదు. కుళ్ళిపోయిందా? మరణించింది ఆయన శరీరం?
మరణిస్తే కుళ్ళిపోతుంది, కుళ్ళిపోలేదు, సజీవంగా లేచింది. అంటే మన మరణమును కొట్టివేయుట కొరకే, పాపమును వల్ల వచ్చిన మరణం కొట్టివేయుటకే ఆత్మ సంబంధమైన దేహమును, ఆత్మ సంబంధమైనటువంటి మరణమును అనుభవించినందువలన పునరుద్ధాన జీవమును పొందాడు. ఇంకో మాట చెబుతాను, ఈ సత్యం మీకు చెప్పి మనం కొద్ది నిమిషాలు ముగించుకుందాం. ఏంటంటే జీవమును నేనే అన్నాడు. ఇదివరకు యేసు ప్రభు జీవం కలిగిన వాడుగా ఉన్నాడు. ఆయన జీవముతో జీవింపచేయు ఆత్మ కాకుండా ఆయన జీవముతోనే, పాపం లేని పరిశుద్ధ శక్తితోనే ఉన్నారు. మనుషుల దయ్యాలను వదలగొట్టాడు. అవును, రోగాలను స్వస్థపరిచాడు, చనిపోయిన వారిని బ్రతికించాడు. ఆయన యందు ఆయన నామమును విశ్వసించిన వారు ఆ జీవం కలిగిన వారే. పాత నిబంధన కాలంలో కూడా ఎలీషా అని చెప్పండి ఒకరిని బ్రతికించాడు, ఏలియా ఒకరిని బ్రతికించాడు. ఉన్నారు. అవును, అది ఇదివరకు శరీరధారిగా వచ్చిన యేసు నామములో ఉన్న జీవం అది. అయితే పునరుద్ధానుడై పాప పరిహారం కొరకు సిలువ కార్యం చేసి పునరుద్ధానుడై తిరిగి లేచినాక ఈ పునరుద్ధాన బలమును అందుకున్నటువంటి వారికే ఆత్మ సంబంధమైన అభిషేకం, రక్షణ కార్యం, విమోచన కార్యం జరుగుతుంది. అంటే వారు వింటున్నారా? ఆయన చనిపోయి మళ్ళా పాతాళ వశంలోనికి వెళ్ళరు. వారి ఆత్మలు కొనిపోబడు పరదేశికి. నేడే నీవు నాతో కూడా పరదేశికి వచ్చుదు అని శిలువ మీద దొంగ విషయంలో ప్రభు అన్నాడు. అంతకు ముందు చనిపోయిన వారందరూ ఎక్కడ? పాతాళములో పరదేశంలో అబ్రహాము రొమ్మున ఉన్నారు. పాతాళములో మధ్యలో అగాధం అవకాడ ధనవంతులు పాపులు ఉన్నారు. కనుక యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధాన బలమును బట్టే మనకి పరలోక రాజ్యము కొరకే ఈ రక్షణ అనుభవం కలుగుద్ది. ఆయన నామమును బలమును బట్టి విశ్వాసం బలమును అద్భుత కార్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు, దయ్యాల వారు రోగులు బాగు చేసి చేయొచ్చు, జరగవచ్చు. కానీ పరలోక రాజ్యములోనికి ప్రవేశం లేదు. అందుకే యేసు ప్రభు ఏమన్నాడు తెలుసా? నీ నామమును మేము దయ్యాలు వదలగొట్టాం, రోగాలు బాగు చేసాం, అద్భుతంగా ప్రసంగించి ప్రవచించాం అని చెప్పి అంటే ప్రభు ఏమన్నాడు తెలుసునా?
మత్తయి సువార్తలో 7వ అధ్యాయంలో 22వ వచనం అంటాడు, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశించడు కానీ పరలోకమందున తండ్రి మాట చొప్పున చేయువాడే, చిత్తము చొప్పున జరిగించేవాడే వాడు పరలోక రాజ్యములో ప్రవేశిస్తాడు. వానికి ఆ మరణం లేదు. అది అందుకే యేసు ప్రభు చనిపోయిన శరీర మరణం బ్రతికించిన లాజరును మరలా చనిపోయినట్లుగా ఈ శరీరము వదిలి అనుభవమే కలిగి ఉన్నాడు కానీ మళ్ళా చావలేదు. ఆత్మ సంబంధమైనటువంటి మరణం నరకానికి పోలేదు. అదే అంటున్నాడు, పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినా బ్రతుకు, బ్రతికి నాయందు విశ్వాసముంచువాడు ఎన్నటికీ చనిపోకుండేటువంటి అది ఆ జీవము పునరుద్ధాన బలం అన్నమాట. అందుకే ఆ పునరుద్ధానుడైనటువంటి బలమునందు దేవుని యొక్క మాటను విని దేవుని మాటను గైకొని, వింటున్నారా, చావుకుండా చావును జయించిన వాడు, చనిపోయి బ్రతికిన వాడు ప్రభు అయిన. అందుకే ఈ నా మాట వినువాడు ఎన్నటికి నీ చావడు, చనిపోడు. మన్నా తిన్నవారైనా చనిపోతారు కానీ యేసు ప్రభు అన్నమాట అదనమాట. ఇప్పుడు ఇంకొక మాట చెప్తా, పునరుద్ధాన బలమే పరలోకం కొరకు రక్షణ కార్యం చేసి ప్రవేశించేదనమాట. అందుకే ప్రవేశించరని ఆ మాట చదువు 22, 23 తీయలేదా?
ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా,
నన్ను చూచి ప్రభువా ప్రభువా, నీ నామమున దయ్యములు వదలగొట్టలేదా, ప్రవచింపలేదా,
ప్రవచింపలేదా, నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు.
అనేకమైన అద్భుతములు చేయలేదా? అదవుతుందా? ప్రవచించవచ్చు, అవును, ఇంకా భాషలు మాట్లాడవచ్చు, ఇంకా చెప్పండి అద్భుతాలు చేయొచ్చు. దయ్యాలు పరలోకంలో మాత్రకి ఎందుకని? ప్రభు పునరుద్ధాన బలము ఎరిగినటువంటి వారు, అవును, పాపము వలన వచ్చే మరణము నుండి, అవును, తప్పించబడటానికి పాపాన్ని చంపివేసి పాపిని, అవును, ప్రభువు యొక్క పరిశుద్ధ దేహమందు పరిశుద్ధ జీవిత అనుభవమునందు పునరుద్ధానము జీవముతో నిలబెట్టగలిగినటువంటి అనుభవం అది రక్షణ అనుభవం. అందుకే పౌలు ఈ మాట అన్నాడు, ఏమనంటే అపోస్తుడైన పౌలు ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం ఆ మాట కూడా చదవండి. 10వ వచనం చదవండి. 7వ వచనం నుండి చదవండి. 3 వచనం.
అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము
అయినను క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకున్న, నాకు లాభకరమైనకి రోగాలు పోగొట్టుకుంటాం విన్నారా?
నష్టముగా
అవును, మేలులు పొందటం, ఆశీర్వాదాలు, దయ్యాల నుంచి విడుదల పొందటం, అవును, అనేకమైన శారీరక అద్భుతాలు, మేలులు, ఆశీర్వాదం ఇవన్నీ పొందటం ఈ లాభమే. కానీ యేసు నిమిత్తము, యేసుతో పాటు పరలోకము నిమిత్తము ఇవన్నీ నిత్యమైనవి కావు గనక ఈయన నష్టముగానే ఎంచుకొని అంటున్నాడు. ఎందుకని ఇవన్నీ నెత్తిన పెట్టుకెళ్ళవుగా పరలోకం వెళ్ళేటప్పుడు, అర్థమా? అందుకని వీటిని అవసరమే కానీ అనవసరం, పరలోకానికి ఉపయోగం కాదు. పరలోక విషయం కాడికి వచ్చేపాటికి ఇవన్నీ విడిచిపెట్టి వెళ్ళాల్సింది. ఎన్ని ఉన్నా అవును, అందుకే నష్టముగా ఎంచుకొనుచున్నానండి. ఇంకా చదువు.
నిశ్చయముగా నా ప్రభు
నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తును అతి శ్రేష్టమైన జ్ఞానమును పొందు నిమిత్తము
గూర్చిన అతి శ్రేష్టమైన సమస్తమును నష్టముగా ఎంచుకొని క్రీస్తును
ఎంచుకొనుచున్నాను. ఇంకా చదువు. క్రీస్తును సంపాదించుకొని, క్రీస్తుని ఎలా సంపాదించుకోగలం? పేరు మార్చుకుంటే, మతంలోనికి వస్తే విన్నారా? లేకపోతే ఆయన యొక్క సిద్ధాంతం, నియమాలు అన్నిటినీ నేర్చుకుంటే అప్పుడు సంపాదించుకోగలమా? అలా కాదు.
ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని
అందుకే ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి మూలమైన నీతిని కాక, తెలుసుకున్న అనుభవం కాక, తెలుసుకుని ఆయనను గురించి చెప్పుకొనుచు, ఆయనను గురించి సంతోషించుచు ఉబలాట పడుచున్న అనుభవం కాకుండా, ఆయనను ఆ జీవిత అనుభవమును నేను పొందుటకు విశ్వాసము ద్వారా క్రీస్తును సంపాదించుకోవాలి.
క్రీస్తునందు
ఎలాగా? విశ్వాసము ద్వారా, విధేయత ద్వారా పునరుద్ధానుడైన క్రీస్తును ఆత్మ అభిషేకమును పొందగలం. రక్షణ పొందిన వారు ఆత్మాభిషేకం పొందుతారా? ముందుగానే అభిషేకం పొందుతారు. మారు మనసు నిమిత్తమే అవును బాప్తీసం పొంది మూర్ఖులైన తలవారికి వేరై విధేయులై దేవునికి లోబడి దేవునికి ఇష్టులైన వారికి ఆయన ఇచ్చుచున్నాడు. అవును, ఆయన పరిశుద్ధాత్మ అభిషేకం. పునరుద్ధానుడైన తిరిగి లేచినాక ఆయన శిష్యులకి అభిషేకం పరిశుద్ధాత్మను ఊదేడా? ముందే ఇచ్చాడా చెప్పండి?
పునరుద్ధానుడై తిరిగి లేచినాకే అర్థమవుతుందా? మరి పునరుద్ధానుడై తిరిగి లేచినాక ఎలాగ పొందారు? శారీరకంగా ఉన్నప్పుడైతే ఆయన మాట ఇంకా అక్కడికి వెళ్ళి ఆ కార్యం చేయండి అని అధికారం ఇస్తే ఆ మాటను బట్టి దయ్యాలను వదలగొట్టారు, రోగాలు బాగు చేశారు. మరి పునరుద్ధారుని విశ్వాసము ద్వారా కనిపెట్టుకుని మనస్సును, హృదయమును, జీవితాలను ఏక మనసుతో ఆత్మ సంబంధమైన నిరీక్షణతో ఆయన సజీవుడిగా తిరిగి లేచాడు, తిరిగి లేపేవాడు, తిరిగి లేచిన ఆయనను నేను తిరిగి లేచి ఆయన యొక్క మహిమార్థమైన జీవిత అనుభవంలో జీవించడానికి ఇస్తాడు అనేటువంటి వాగ్దానమును నమ్మి విశ్వసించి నిరీక్షణ ద్వారా ఆయన ప్రేమ పరిశుద్ధాత్మగా మా హృదయములలో కుమ్మరించబడింది అన్నమాట చెబుతాడు. అందుకనే ఆయన ఈ మాట అంటారు. ఇంకా చదువు 10వ వచనం.
ఏ విధము
ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానం కలగవలెనని.
మృతుల్లో నుండి నాకు పునరుద్ధానము కలుగవలెనని ఆయన మరణ విషయములో
ఎలాగ పునరుద్ధానం కలుగుద్ది? మృతుల్లోనంటే ఆయన చచ్చిపోయినాక సమాధుల్లోకి వెళ్ళాక అందరూ సమాధుల్లో ఉంటే ఈయన తిరిగి లేచి వస్తాం కాదు, అది కాదు, అది కాదు. పాపములో అపరాధములో చచ్చిన జీవితంలోనే ఉన్నారు అందరూ. ధర్మశాస్త్ర సంబంధులు, మత సంబంధులు, అన్యులు, దేవుని గురించిన పునరుద్ధానుడైనటువంటి సజీవుడైన బలమును ఎరిగిన వారు ఎక్కడున్నారంటే పాపములో అపరాధములో చచ్చిన జీవితంలో ఉన్నారు. వారు చచ్చిపోయినా తిరిగి లేచేటట్టు లేరు. అందుకనే ఆ పాపములో అపరాధములో చచ్చిన జీవితంలో ఉన్నటువంటి మారు మనసు లేనటువంటి పరలోకానికి పనికిరానటువంటి ఎన్ని శక్తులు, ఎన్ని భక్తి నియమాలు, ఎన్ని అనుభవాలు, కార్యాలు చూచి చేయగలిగిన అనుభవాలు ఉన్నా వారందరిలో నుండి ప్రత్యేకమైన పునరుద్ధానుడైన ప్రభు యేసు క్రీస్తు బలమును పొందడం ద్వారానే ఆయన పునరుద్ధానములో పాలు పొందగలను అని మృతులలో నుండి నాకు పునరుద్ధానము కలగవలెనని అర్థమైందా? అట్టి పునరుద్ధాన బలమును నేను పొందు నిమిత్తము, ఎరుగు నిమిత్తము గురితో పరిగెత్తుచున్నాను, గురి లేకుండా పరిగెత్తుట లేదు అన్నమాట చెప్పుచున్నాడు. పునరుద్ధాన బలమును పొందు, అది పరిశుద్ధాత్మ, అది నిత్యాత్మ. ఆ పునరుద్ధాన బలము ద్వారానే రక్షణ అనుభవము, నీతి యొక్క యుక్తమైన అనుభవము, పరలోకానికి పనికొచ్చేటువంటి క్రీస్తు యొక్క శిరస్సుగా, ఆ శిరస్సు దేహముగా, సంఘముగా ఆత్మ జీవమును, ఆత్మ అభిషేకమును, ఆత్మ సంబంధం ఐక్యతను పొందిన అనుభవం కలిగి ఉంటారు. అందుకే యేసు ప్రభు పునరుద్ధారణై తిరిగి లేచినాక ఆయన శిష్యులను పిలిచి ప్రార్థన చేసి, ఈ నామమును వీరికి ఇచ్చుచున్నాను, నామమందు కాపాడుము, నీ మాటలను సత్యమునిచ్చుచున్న సత్యమందు వీరిని ప్రతిష్ఠ చేయుము. అవును, నీ మహిమను నాకిచ్చి ఉన్నావు, మనము మహిమయందు ఐక్యమై ఉన్నట్లు ఈ మహిమయందు వీరిని ఐక్యపరచు. మహిమ అంటే ఏంటి? అదే పునరుద్ధానుడైన ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధాత్మ, పరిపూర్ణ ఆత్మ, పునరుద్ధాన బలం అది. అర్థమవుతుందా? అట్టి యొక్క ప్రేమను నీవు నాకు ఇచ్చావు, నేను నీ ప్రేమలో నిలిచున్నాను, మనము ఏకమై ఉన్నట్లు నీ ప్రేమను వీరికి తెలిపాను కనుక ఈ ప్రేమలో వీరిని ఐక్యపరచుము అంటాడు. యోహాను సువార్త 17 అధ్యాయంలో 2వ వచనంలో నామాన్ని గురించి చెబుతాడు, 6వ వచనంలో మాటల గురించి చెబుతాడు. అర్థమవుతుందా? 11, 12 వచనాల్లో ఆయన మహిమను గురించి చెబుతాడు. అవును, ఆయన చివరిగా ప్రేమను గురించి అధ్యాయం చివరిలోనికి వచ్చేపాటికి ప్రేమను, ఆ ప్రేమ మరణమంత బలవంతమైనది. అది ఆ ప్రేమ జ్వాలను అగాధ సముద్ర జలం వచ్చి ముంచినా ఆ ప్రేమను ఆర్పజాలదు. ఆ ప్రేమే యేసుక్రీస్తు ప్రభు. ఆ యేసు ప్రభు ప్రేమగా ఆయన యందు విశ్వసించి పునరుద్ధాన బలముతో, అవును, మృతులలో నుండి పాపముల అపరాధములో చచ్చిన జీవితములో నిలిచిన వారి జీవము చేయాలంది చేయక చేయరాందే చేయుచున్నట్లు ఉన్నా దేవుని మూలముగా యేసుక్రీస్తు కృతజ్ఞతలు చెల్లించడం కాదు, పొరపాటు చెప్పాడు ఆయన. యేసుక్రీస్తు ద్వారానే దేవునికి నేను ఇప్పుడు కృతజ్ఞుడై ఉన్నాను అని మాట చెబుతాడు. ఆ మాట చదువు 25వ వచనం, రోమాపత్రిక 27 అధ్యాయం 25వ వచనం.
మన ప్రభు అయిన
మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా అర్థమవుతుందా?
దేవునికి కృతజ్ఞత.
ఎందుకనంటే ఈ పాపానికి, మరణానికి, నరకానికి ఈడ్చుకుపోతున్న మనసును, హృదయమును, శరీరమును బిగించి చేయరాని కార్యాలు జీవితంలోనే ఉన్న ఈ జీవితాన్ని నిలబెట్టుటకే ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రేమ మన కొరకు మరణించి ఆ ప్రేమను మనకి ఇచ్చింది. ఎట్లా ఇచ్చింది చెప్పండి?
పరిశుద్ధాత్మ. చివరిగా మాట చదివి ప్రార్థన చేసుకుని, మనము యేసుక్రీస్తు పునరుద్ధానుడని నమ్మాలా. పునరుద్ధానుడైన యేసు ప్రభువునందు పునరుద్ధానం పరలోకమును కొరకే విశ్వసించాలా. ఆ పునరుద్ధాన బలముతోనే మనము, వింటున్నారా, పాపములో అపరాధములో చచ్చి, అవును, పద్దాక పడిపోవచ్చు, ఒప్పుకుంటూ పడిపోవచ్చు, ఒప్పుకుంటూ పడిపోవచ్చు ఉన్నటువంటి ఈ మనసును, ఈ హృదయమును, ఈ శరీరమును సజీవంగా నిలబెట్టుటకి ఈ రుణం తీర్చివేసి, ఇక ఆ తప్పులు, ఆ అప్పులు, ఆ రుణము, ఆ యొక్క మనల్ని పట్టుకోకున్నట్లుగాను విన్నారా? అందుకు యేసు నెరవేర్చిన మాట నెరవేర్చిన యేసు ప్రభువునందు నిలిచి యేసును మనం సంతరించుకున్నట్లు ఆయన ప్రేమ పరిశుద్ధాత్మ అభిషేకముగా మన హృదయాలలోని కుమ్మరించవాలనంటే, అవును, విశ్వాసము, నిరీక్షణ. మనం నమ్మేము, నమ్మకం నిలవాలా, నిలిచి నిరీక్షించి కనిపెట్టుకోవాలా. మేడగదిలో సిద్ధపరిచి మేడగదిలో ఆత్మ ఐక్యతతో కనిపెట్టుకుని ఉండగా ఆది సంఘము దేవుడు పునరుద్ధారుడుగా ఆయన అభిషేకమును ఇచ్చినట్లుగా మనము ఏక మనసు.
ఎందుకనగా
6వ వచనం,
ఐదవ
5వ వచనం.
ఎందుకనగా ఈ నిరీక్షణ
ఎందుకనగా ఈ నిరీక్షణ సిగ్గుపరచు.
మనల్ని సిగ్గుపరచదు.
నిరీక్షణ అంటే కనిపెట్టుకోవటం, విశ్వాసం అంటే నమ్మటం. విశ్వాసం హృదయంలో నమ్ముచున్నాను కానీ ఈ నమ్మకం నిలవట్లేదయా, అర్థమవుతుందా? మరణకరమైన జబ్బు వచ్చిందనుకోండి, దేవుడు నేను నిన్ను బ్రతికిస్తాను అన్నాడు అనుకో, ఆయన నేను చనిపోయి బ్రతికే నిన్ను బ్రతికిస్తాను అన్నాడు. మన నమ్మకం ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా ఉంటామా? మాట్లాడే ఇప్పుడు తెలిసిపోయింది నమ్మకం, మన నమ్మకం ఎట్టాడు. అందుకే మనం నమ్మదగిన వారం. అందుకే ఒక ఆయన అంటాడు, నేను నమ్ముకుంటున్నాను నిలవట్లేదయా, నీవే ఆ నమ్మకం కలుగు చేయి. దాసుడు ఎందుకని నమ్మకం కలుగు చేసేవాడు, నయం కలుగు చేసేవాడు కూడా ఆయనే. వందనాలు పాటలు దేవదాసయ్య గారు అన్నాడు. కనుక మన విశ్వాసము అవును దేవుని ప్రేమ ద్వారా ఇట్ట సాగలాగి దేవుడిని పొందే వరకు, దేవుని కొరకు జీవించే వరకు, నిలబెట్టే వరకు విడిచిపెట్టకుండా ఆయన జీవించినట్లుగా జీవించడానికి ఈ ప్రేమ నిరీక్షణగా పరిశుద్ధాత్మ మన హృదయాలలోనికి, మన మనసులోనికి, మన జీవిత అనుభవంలోనికి వచ్చే వరకు ఆయన యందు నిలిచి ఉండాలి.
నా యందు నిలిచి ఉండండి, మీ యందు నేను నిలిచి ఉంటాను. అప్పుడు నిలవనీయకుండా ఉండే ఎండిపోయిన తీగలు కత్తిరించేస్తాను, ఫలించిన తీగలు కత్తిరించాను, ఫలించిన ఎక్కువ ఫలించవలెనని చెప్పి అప్పుడు బహుగా ఫలిస్తారు. నిలిచి ఉండాలి. అందుకే యేసును నమ్మటం, అవును, యేసుని వెంబడించటం, యేసులో మనము నిత్య జీవార్థమై ఆయన యొక్క నామమును బట్టి ఆయన వాక్యమందు, ఆయన ఆత్మయందు, ఆయన యొక్క నామమునందు నిలిచుండి ఈయనే పునరుద్ధానుడు, సజీవుడు, సార్వభౌముడు, అవును అని చెప్పి నిరీక్షణ ద్వారా ఈ ఫలం పొందగలం. అందుకే గలతీ పత్రికలో పౌలు గారు అంటాడు, ఏమని అంటాడంటే, సున్నతి పొందటం వల్ల ఏం లేదు, పొందకపోవటం వందే పోవటం వల్ల ఏమి లేదు.
ఏమీ లేదు.
కానీ 4 అధ్యాయం 6 వచనంలో, 5 అధ్యాయం 6 వచనంలో అంటాడు,
యేసుక్రీస్తునందున్న వారికి ఉన్నవారికి సున్నతి పొందుట యందేమీ లేదు.
యేసుక్రీస్తునందు ఉన్నవారికి సున్నతి పొందుట ఎందు పొందకపోవటం, మతం తీసుకున్న మతం తీసుకుపోవటం కాదు.
ప్రేమ వలన
నీవు బాప్తీసం పొందటం వల్ల, బలారాధన తీర్చుకోవటం వల్ల ఏం కాదు. వీటన్నిటికంటే ముఖ్యముగా
ప్రేమ వలన కార్యసాధకమగు
ప్రేమ వలన కార్యసాధకము విశ్వాసమే.
ప్రయోజనకరం.
విశ్వాసము ఉన్నారా? కార్యసాధకం చేయాలంటే ప్రేమ ఇట సాగలాగి నిరీక్షణతో ఆయన పొందేవారు కనిపెట్టుకొనగా ఆయన పునరుద్ధానుడైన ప్రభువును, పునరుద్ధాన బలమును, పునరుద్ధాన బలముతో దినదినము చనిపోవచ్చున్న దినదినము జీవించుచు లేపబడుచు జయ జీవితం ఇక చావకుండా పడకుండా ఆయనకి ఇష్టలుగా ఆయనకి ఇష్టము నుండి తొలగిపోకుండా నిలబెట్టి సంపూర్ణంగా ఆ పునరుద్ధాన మహిమలోనికి పాలివారు. అందుకే మనము పరిపూర్ణంలో చేసేది పరిశుద్ధాత్మ, పరిపూర్ణైన కృపా సత్య సంపూర్ణ ప్రభు. అందుకే మనము నమ్మటం, విశ్వాసం ద్వారా ఒప్పుకుని మన జీవితాలు పాపులమని, తప్పిపోయేవారమని, పనికిరాని వారమని మనల్ని మనము అతిశయాలు వదిలి తగ్గించుకుని ఆయనకు అప్పగించుకోవటం, ఆయన యందు నిలిచుంటూ ఆయన కొరకు కనిపెట్టుకుంటే ఆయన ఆత్మతో నింపుతాడు అందరినీ. మేము అనాథులకు విడువను, ఆదరణకర్తను పంపుతానన్న ఆయన పంపకుండా ఉంటాడా? నింపుతాడు. అవును, నేను జీవించినట్లు మీరు నేనుండు స్థలంలోనికి. దేవుడు తన వాక్యం మన వినికిడిలో దీవించింది. ఆమేన్. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.